హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఉసిరికాయ పచ్చడి పండు మిరపకాయల పేస్ట్తో పెట్టుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరకిలో ఉసిరికాయలు, ఇంత క్వాంటిటీ పండు మిర్చి పేస్టు, ఇందులో ఎల్లిగడ్డ, జీలకర్ర, పండు మిర్చి వేసి మిక్సీ పట్టి గ్రైండర్ పట్టించినాము. పోపులోకి కావాల్సిన ఎండుమిర్చి, నువ్వుల నూనె, పోపులోకి కావాల్సిన ఎల్లిపాయలు, కాస్త జీలకర్ర, ఆవాలు, కాస్త మెంతి పౌడరు, జీలకర్ర పౌడరు, ఆవ పౌడరు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. వేయించుకుందాము వీటిని నూనెలో. ఉసిరికాయల్ని గిన్నె పెట్టుకుందాము. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకుందాము. ఉసిరికాయలు వేయించుకుందాము. ఉసిరికాయలు గోలేటప్పుడు కాస్త ఉప్పు వేస్తే మంచిగా గోలుతాయి. ముక్కకు కూడా ఉప్పు మంచిగా పట్టుతుంది. చాలు, ఇంకా ఈ మాత్రం గోలితే చాలు. స్టవ్ బంద్ చేసి తీసుకుందాము. వీటిని కాస్త చల్లారిన తర్వాత సీడ్స్ తీసేద్దాము. గింజ లేకుండా పెడుతున్నాము. వీటిని సీడ్స్ తీసేద్దాము. ఇట్లా తీసేసుకోవాలి. మనం ఇంతకుముందు ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, నువ్వుల నూనె వేసి అదే నూనెలో పోపు చేసుకొని పెట్టుకున్నాము. పోపు చేసుకుంటే చల్లారుతుంది. ఆవాలు వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా. ఆవాలు జీలకర్ర మంచిగా వేగింది. ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇన్ని వేసుకుంటున్నాను పోపులోకి. ఎల్లిపాయ ముక్కలతోటే టేస్ట్ ఉంటుంది. చల్లారినాక మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఈ విధంగా గింజలు తీసేసుకున్నాను. సీడ్స్ తీసిన ఉసిరికాయ ముక్కలు. నూనె చల్లారింది. ఇది జీలకర్ర పౌడరు, ఇది ఆవ పౌడరు, కాస్త మెంతి పౌడరు, హాఫ్ స్పూన్ సరిపోతుంది. మనం పండు మిర్చిలో ఉప్పు వేసి పట్టించినాం కదా, పండు మిర్చి ఎల్లిగడ్డ ఉప్పేసి, అందుకే దీంతో 2.5 చెంచాలు వేస్తున్నాను. ఇప్పుడు పండు మిర్చి పేస్ట్ వేస్తున్నాను. బాగా కలుపుకొని ఇందులోనే ముక్కలు కూడా వేసుకుందాము. ఉసిరికాయ ముక్కలు నువ్వుల నూనెతో చేసుకుంటున్నాను, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు వేద్దాము. బాగా కలుపుకొని ఒక 3 డేస్ దాకా దీన్ని ముట్టుకోకుండా పక్కకు పెట్టేద్దాము. 3 డేస్ తర్వాత దీన్ని చూసి కలుపుకొని టేస్ట్ చేద్దాము. మంచిగా ఊరింది, టేస్ట్ చేద్దాము.
మంచిగా ఊరింది ఉసిరికాయ ముక్క. టేస్ట్ చేద్దాము. చాలా బాగుంది. ఎండిన కారంతో పెట్టిన దానికంటే కూడా 10 టైమ్స్ బెటర్, అంత టేస్ట్ ఉంది ఉసిరికాయ పచ్చడి. నేను మొన్న పండు మిర్చిని రుబ్బించుకున్నాను కదా, ఆ రుబ్బించుకున్న పండు మిర్చి పేస్ట్తో ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నాను. చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఈ విధంగా పండు మిర్చితో, పండు మిర్చి సీజన్లో దొరుకుతుంది, పట్టించి మంచిగా స్టోర్ చేసుకోండి. అది అప్పుడప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. ఉసిరికాయ పచ్చడి మాత్రం చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching అండి. Thank you very much.